Hi friends, welcome to Panchatantra T V. I P L చరిత్రలోనే ముంబై ఇండియన్స్ అరుదైన రికార్డు సాధించింది. చెన్నైలో బుధవారం జరిగిన ఎలిమినేషన్ మ్యాచ్ లో లక్నో సూపర్ జైంట్స్ జట్టును ముంబై ఇండియన్స్ జట్టు ఎనభై ఒక్క పరుగుల తేడాతో ఓడించి చిత్తు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్ లో ఏ బ్యాట్స్మెన్ కూడా హాఫ్ సెంచరీ చేయలేదు. అయినప్పటికీ ముంబై స్కోరు నూట ఎనభై రెండు ఎనిమిది వికెట్లుగా నమోదైంది. ఐపీఎల్ ప్లే ఆఫ్స్ మ్యాచ్ చరిత్రలో ఒక్క బ్యాట్స్మెన్ కూడా హాఫ్ సెంచరీ చేయకుండా జట్టు నూట ఎనభై పరుగులు చేయడం ఇదే మొదటిసారి. బుధవారం జరిగిన మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ బ్యాట్స్మెన్ కెమెరన్ గ్రీన్ నలభై ఒక్క పరుగులు చేశాడు. అదే ఈ మ్యాచ్ లో అత్యధిక వ్యక్తిగత స్కోరు. రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్స్ లో చెన్నై సూపర్ కింగ్స్ పై ఫైనల్ మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ నూట డెబ్బై ఎనిమిది ఆరు వికెట్ల స్కోరును సాధించింది. అప్పట్లోనూ సన్ రైజర్స్ టీమ్ లో ఒక్క బ్యాట్స్మెన్ కూడా హాఫ్ సెంచరీ చేయలేదు. కానీ విలియమ్సన్ ఆ మ్యాచ్ లో నలభై ఏడు పరుగులు చేశాడు. అంతకుముందు జరిగిన క్వాలిఫై టూ మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ పై సన్ రైజర్స్ నూట డెబ్బై నాలుగు ఏడు వికెట్లు పరుగులు చేసిన ఒక్క బ్యాట్స్మెన్ కూడా హాఫ్ సెంచరీ చేయలేదు. సన్ రైజర్స్ టీమ్ లో వృద్ధిమాన్ సాహా చేసిన ముప్పై ఐదు పరుగులే అత్యధిక స్కోర్ గా నిలిచింది. ఐపీఎల్ రెండు వేల పదమూడులో రాజస్థాన్ రాయల్స్ క్వాలిఫైస్ టూ లో ముంబై ఇండియన్స్ తో తలపడి నూట అరవై ఐదు ఆరు వికెట్ల స్కోరును చేసింది. ఆ మ్యాచ్ లోను రాజస్థాన్ రాయల్స్ లో ఒక్క బ్యాట్స్మెన్ కూడా హాఫ్ సెంచరీ చేయలేదు. రాజస్థాన్ రాయల్స్ జట్టులో రాహుల్ ద్రావిడ్ ఆ మ్యాచ్ లో నలభై మూడు పరుగులు మాత్రమే చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్ రాయల్స్ పై చెన్నై సూపర్ కింగ్స్ నూట అరవై మూడు పరుగులు ఐదు వికెట్ల స్కోరును చేసింది. ఆ సమయంలో సురేష్ రైనా చేసిన నలభై మూడు పరుగులే అత్యధిక వ్యక్తిగత స్కోరుగా నిలిచింది.